ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రస్థ భువన విదిత యస్య వాహాది వా భూషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమకముఖ చందన దుర్నోభూ. ఆ పరమేశ్వరుడు ఎప్పుడో ఎప్పుడు వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన, పర్వత గుహల్లో ఉంటారు స్వామి. ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఆయన బయటకు వచ్చిందా ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం. ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు. ఎవరు? ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు. వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు. అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు. చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది. చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి. సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలను ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. కార్తీక మాసంలో దానము, శ్రాద్ధము, అర్చన, శాలిగ్రామ దానాదులు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం.
mithuna rashi. ఈ mithuna rashi వారికి ఈ యొక్క అంటే ఆత్మస్థైర్యం, మానసికమైన ప్రశాంత వాతావరణం తప్పనిసరిగా లభిస్తుంది.
ఈ నవంబర్ నెలలో నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలాఖరు వరకు ఆత్మస్థైర్యం, అత్యద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నవంబర్ పదిహేను వరకు కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చక్కగా లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కొన్ని పనుల్లో మీకు చికాకు, శ్రమ కలగవచ్చు. అయినప్పటికీ మీరు చాలా పట్టుదలగా ముందుకు పెడతారు. ఆర్థిక వ్యవహారాలు ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఎలా, ఏ విధంగా సర్దాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి తపన మీకు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క కొంత దైవ బలం వల్ల మీకు తప్పనిసరిగా అనుకోకుండా ఆ సమయానికి ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి. గ్రహాల యొక్క బలాలు విచారణ చేస్తే చిన్న చిన్న సమస్యలు, శత్రు దోషాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఆ దోషాలు తప్పనిసరిగా దైవ బలం చేత మీకు తొలగుతాయి. సూర్య భగవానుడు ఆరో స్థాన సంచారం మీకు మంచి యోగాన్ని ఇస్తుంది నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలాఖరు వరకు. అంతేకాదు, శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. రాజకీయ పరంగా కూడా కొన్ని సమస్యలు తగ్గుముఖం పడతాయి. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసేవారికి నవంబర్ నెల అత్యంత ప్రోత్సాహకరంగా కనపడుతోంది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు చాలా ముమ్మరంగా జరుగుతాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ వ్యాపారాత్మకంగా కూడా రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి, అదేవిధంగా IT రంగం వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి పర్వాలేదు. అందుచేత గతం కంటే, గత రెండు మూడు నెలల కంటే నవంబర్ నెల mithuna rashi వారికి యోగ కాలం. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో గోల్డ్ కలర్, ఆరాధనలో శివారాధన అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సింహరాశి. ఈ సింహరాశి వారికి నవంబర్ నెలలో
నవంబర్ పదిహేను వరకు ఆత్మవిశ్వాసం ఉంటుంది, దృఢమైన సంకల్పం ఉంటుంది, ప్రతి పని యందు శ్రద్ధ, విశేషమైన పరిజ్ఞానం ఉంటుంది, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా మీకు లభిస్తాయి. ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి. మరి ఈ అర్ధాష్టమ అష్టమ శని ప్రభావం, గురుడు ఈ స్థానంలోకి వచ్చాడు, అయినా ఇబ్బంది లేదు. అయితే గ్రాముల యొక్క బలం మిశ్రమైనట్టుగా కనపడినప్పటికీ మీరు ఏదైతే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కని అభివృద్ధిలో ఉంటాయి. మరి వెయ్యిలో ఉన్నాడు గురుడు, దానివల్ల ఇబ్బంది ఏమో మనకి అనుకోవడానికి లేదు. చేత mithuna rashi లో ఉన్న గురుడి యొక్క ఫలితాలే గురుడిచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎంచేత అంటే ఈ సింహరాశి వారికి గురుడు యోగకారకుడు, అతను పంచమాధిపతి. అంతేకాకుండా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు. పంచమాధిపతి భాగ్యాధిపతి గురుడు యోగాన్ని ఇచ్చేటువంటి కాలం కాబట్టి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. అష్టమ శని ప్రభావం వల్ల స్వల్పమైన ఆటంకాలు, సమస్యలు ఉన్నా వాటిని పక్కన పెడతారు. మీరు విజయం వైపుకి మీరు దూసుకుని వెళ్ళగలుగుతారు. IT రంగం ఇప్పుడు ఈ యొక్క ఉద్యోగస్తుల విషయానికి వస్తే శ్రమ ఎక్కువైన ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి గుర్తింపు ఉంటుంది. ఎక్కువ కష్టపడతారు, మంచి ఫలితము, కీర్తి ప్రతిష్టలు, అధికారుల యొక్క మెప్పు పొందుతారు. పై ఉన్నత వర్గీయుల యొక్క ఆదరణ మీకు లభిస్తుంది. ఇంకా వృత్తుల్లో కళారంగము, న్యాయవాదులు, వైద్యులు, ఇలా చేతి వృత్తి పరివారు వీరికి అందరికీ కూడా నవంబర్ పదిహేను వరకు ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి. వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే IT రంగం, షేర్స్ వారు, రియల్ ఎస్టేట్ వారికి నవంబర్ పదిహేను వరకు చాలా అనుకూలం. నవంబర్ పదిహేను తర్వాత షేర్స్ వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సంఖ్యల్లో రెండు, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన, రంగుల్లో తెలుపు, ఎరుపు వాడండి, మంచి ఫలితాలు ఉంటాయి.